నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గ శాసన సభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ మన్నేటి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
నమస్కారం అండి. మనం ఇప్పుడు ఇక్కడ వింజమూరు మండలంలో నడుమూరు గ్రామంలో ఉన్నాము. మనకు నరేగా ఫండ్స్ కింద దాదాపుగా రెండు వందల పైగా అనిమల్ షెడ్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా వింజమూరు మండలంలో మొట్టమొదటి అనిమల్ షెడ్ కంప్లీట్ అయింది ఇక్కడ. తర్వాత ఇంకా కూడా కొన్ని అనిమల్ షెడ్స్ కంప్లీట్ అయినాయి. కాకపోతే ఇది మనం ఓపెన్ చేయడం జరుగుతుంది ఈ రోజున. వారికి ఆ బెనిఫిషరీకి కానీ వారందరికీ కూడా సుబ్బారెడ్డి గారు సుబ్బారెడ్డి గారు తర్వాత బెనిఫిషరీ పేరు మోహన్ రెడ్డి మోహన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారికి మోహన్ రెడ్డి కుటుంబానికి నా శుభాకాంక్షలు. అలాగే వింజమూరు మండల ప్రజలకి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున ఇక్కడ భోగి పండగ, చిన్న భో భోగి పండగలాగా కూడా చేయడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకున్న అరేంజ్ చేసిన వాళ్ళందరికీ. అలాగే మన మండల అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, వారికి కూడా నా శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. నెక్స్ట్ సంక్రాంతికి వింజమూరు పట్టణం డెఫినెట్గా అభివృద్ధి దిశలో ముందుకెళ్ళాలని, ఒక స్టెప్ పడాలని, డ్రైన్స్ అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, కొన్ని సమస్యలు రెవెన్యూ సమస్యలు అవ్వచ్చు, ఎంప్లాయ్మెంట్ అవ్వచ్చు, పిల్లలు ఎంతోమంది వింజమూరు పట్టణంలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ముందుకు దాటుకొని మనం ఈ సంవత్సరంలో నెక్స్ట్ సంక్రాంతికి మనం మాట్లాడే మాట్లాడుకునే టైంకి డెఫినెట్గా వింజమూరు పట్టణం అభివృద్ధిలో ఒక అడుగు ముందుకేస్తుందని నేను భావిస్తూ ఉన్నాను. ఆ విధంగా మనం ప్రయత్నం చేయడం కూడా జరుగుతూ ఉంది. వింజమూరు నగరంలో ఎంతోమంది నాయకులు ఉన్నారు. నలభై ఏళ్ళుగా దాదాపుగా రాజకీయం చేస్తున్న నాయకులు ఎంతోమంది ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు ఇక్కడ. అందరి సహకారంతో, అన్ని పార్టీల సహకారంతో మనం వింజమూరు పట్టణం ముందుకెళ్ళి, అలాగే మన మున్సిపాలిటీకి కూడా మనం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది వింజమూరు పట్టణాన్ని, దాని సాధక బాధకాలు ఆలోచించి. అలాగే ఆటో నగర్కి మన రవీంద్ర రెడ్డి గారు రిప్రజెంటేషన్ ఇచ్చున్నారు. ఆటో నగర్కి కూడా మనం దాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే మనం అన్నా క్యాంటీన్ కూడా రాబోయే కొన్ని రోజుల్లో అన్నా క్యాంటీన్ ఒకటి ఓపెన్ చేయడానికి, మళ్ళీ మన అన్నా క్యాంటీన్ కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి నడిచిన అన్నా క్యాంటీన్ లీజు ఇబ్బంది వల్ల అక్కడ మనం కంటిన్యూ చేయలేకపోతున్నాం. అది ఇంకొక అన్నా క్యాంటీన్ సమస్య ఉంది. Summer storage summer storage tank ఒకటి, తర్వాత అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ మెయిన్ ఒకటి. మనకు వింజమూరు పట్టణంలో గుండుమడకల రిజర్వాయర్ కంప్లీట్ అయ్యి, వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి, తర్వాత మన సోమశిల హై కెనాల్ నుంచి గుండుమల రిజర్వాయర్కి నీళ్లు వచ్చి, ఇవన్నీ జరిగితే సస్యశ్యామలం అవుతుంది వింజమూరు మండలం డెఫినెట్గా కూడా. ఆ నీటికి సంఘాన్ని నీటి నీటికి సంబంధించి సాగునీరుకి సంబంధించి బాబు గారు ప్రత్యేక దృష్టి పెట్టున్నారు. మన ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ప్రత్యేక దృష్టి పెట్టి నీటి సమస్యని పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో మనం పుష్ చేస్తూ ఉన్నాం. మొదటి నుంచి కూడా నేను అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మన నీటి సమస్య, మన సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్నాం. అలాగే మనం వింజమూరు పట్టణంలో డయాలసిస్ సెంటర్ తెచ్చుకోగలిగాం మనం. అలాగే దాదాపుగా నలభై కోట్లు పైగా సీసీ రోడ్లు వర్క్ మనం చేస్తూ ఉన్నాం. ఈ రోజున నలభై కిలోమీటర్లు ఉదయగిరి నియోజకవర్గంలో నలభై కిలోమీటర్లు సీసీ రోడ్లు కంప్లీట్ చేసాము. గత రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా ఇంకా కూడా మనం సీసీ రోడ్లు అన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి అవకాశం ఉంది. ఆర్అండ్బి రోడ్లు కానీ, ఇండస్ట్రీస్ వెండ ఇన్వెస్టర్స్ నిన్న కూడా ముగ్గురు ఇన్వెస్టర్స్ తిరిగేసి వెళ్ళారు. ఇక్కడ రోజు ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు, మన ప్రాంతం చూస్తూ ఉన్నారు. నాకు ఎటువంటి డౌటు లేదు, ఉదయగిరి నియోజకవర్గం రాబోయే పది సంవత్సరాల్లో పది సంవత్సరాలు అయినా కంప్లీట్ అయ్యేసరికి ఒక దశ అయితే డెఫినెట్గా ముందుకు పడుతుంది, ఒక స్టెప్ ముందుకు పడుతుంది. ఎంతోమంది ప్రతి ఫ్యామిలీ ఇన్కమ్ పెరగాలి, ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా బలంగా ఉండాలి, వారి మీ వారి కాళ్ళ మీద వారు నిలబడాలి, ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పి తొంభై వేల కుటుంబాలు ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి అండగా ఉంటూ ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు మన అధికారులు చెప్తా ఉన్నారు, అనిమల్ షెడ్కి కావలసిన మేత ఏదైతే ఉందో అది హాఫ్ ఏకర్ నుంచి ఐదు ఎకరాల వరకు, మీకు ఎవరికైనా ఉంటే హాఫ్ ఏకర్ నుంచి ఐదు ఎకరాల వరకు ఉంటే దాంట్లో గడ్డిగానే పెంచుకుంటే మీకు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల దాకా, దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల దాకా గవర్నమెంట్ సహకారం ఉంటుంది. ఆ ప్లాంటింగ్ దగ్గర నుంచి దాని మెయింటెనెన్స్ అంతా చూసుకునే దానికి వన్ ఏకర్కి ఏకర్కి అనుకుంటా కదా, హాఫ్ ఏకర్ ఎలిజిబుల్, హాఫ్ ఏకర్కి ఒక ముప్పై ఐదు వేలు సంవత్సరానికి మనం బెనిఫిట్ వచ్చేటట్టు చేయొచ్చు. అది దయచేసి అవి కూడా మీరు అందరికి చెప్పండి, అవి కూడా వాడుకోవడానికి అవకాశం ఉంది మనకు. మనకి ఏదైతే నిధులు వస్తున్నాయో అవి కూడా మనం వాడుకుందాం అవి. సో అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి వింజమూరు పట్టణ ప్రజలకు ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చల్లా వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టీడీపీ వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.